Welcome to Star nine News.
సినీ నటుల అభిమాన సంఘాల అభిమానం పేరిట చేస్తున్న సేవలు ఆదర్శంగా నిలుస్తున్నాయని, భవిష్యత్తులో ఈ సేవలు మరింత విస్తృతం చేయాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. సినీ నటుడు సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజును పురస్కరించుకుని నగరంలోని కిన్నెర థియేటర్లో జీఎన్వీ శ్రీకాకుళం జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన పుట్టినరోజు వేడుకలు రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడం అభినందదాయకమన్నారు. జిల్లాలో రక్తం కొరత ఎక్కువగా ఉందని అభిమాన సంఘాలు యువత రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. మహేష్ బాబు ఓ విలక్షణమైన నటుడని, వివాద రహితుడని కొనియాడారు. ఇప్పటికే ఎన్నో సందేశాత్మక చిత్రాలను ప్రేక్షకులకు అందించారని, భవిష్యత్తులో మరిన్ని మంచి సినిమాల్లో నటించి అవార్డులు సాధించాలని ఎమ్మెల్యే శంకర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా రక్తదానం చేసిన అభిమానులకు మెడల్స్ అందించి అభినందించారు. ముందుగా థియేటర్ ఆవరణలో కేక్ కట్ చేసి అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత జిల్లా అధ్యక్షులు మెండా దాసునాయుడు, దుంగా భాస్కర్, బస్పా నాని, శ్రీకాకుళం జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు బస్వా రాజేష్ రెడ్డి, ఉపాధ్యక్షులు S Suresh, secretary Sarapaiah, joint secretary Mahesh Babu, treasurer M Seshadri, blood bank Manikanta, Murali, Raju, Viswanathareddy, Rakhi, Lakshmikanth, Chandu, Ramu Yadav, Daddy Srinu, P Sai, Varun, Sai, Venky తదితరులు పాల్గొన్నారు.
జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు.